నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండల్ రాజూరా బావాపూర్ కప్పనపల్లి అడవుల మధ్యలో
చాముండేశ్వరి విగ్రహం.
ఈ దేవత చతుర్భుజి, పరహస్తాలలో డమరుకం, త్రిశూలం, నిజహస్తాలలో ఖడ్గం, రక్తపాత్రలు ధరించి ఉన్నది.
ఆయుధాలు ఉన్నాయి. ఈ కిరీటం కూడా కాకతీయ అనంతర శిల్పశైలిని తెలుపుతున్నది. ఇక్కడ గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపి అందులో వెలువడ్డటువంటి ఈ విగ్రహం చాలా ప్రాచీన కాలందని తెలుస్తోంది. ఇక్కడ ఒక ఊరు ఉండేదని గతంలో దాదాపు 700 సంవత్సరాల క్రితం ఇక్కడ ఊరు విలసిల్లిందని, ఇక్కడ శాక్తేయ మతం పరిఢవిల్లిందని కూడా మనము చెప్పుకోవచ్చు. అట్లాగే ఈ చుట్టుపక్కల కూడా ఇనుముకు సంబంధించిన పరిశ్రమ, లోహ సంగ్రహణ పరిశ్రమ కూడా ఉన్నట్టు తేటతెల్లమవుతోంది. ఎందుకంటే అనేకమైనటువంటి ఈ స్లాగ్స్, ఆ యొక్క ఇనుమును కరిగించినటువంటి ముద్దలు దొరికినాయి ఇక్కడ. Thank you. Karipe Raj Kumar, Karipe రాజశేఖర్తో కలిసి చిట్నేడి పోతన్న.